అన్నపూర్ణ మేడం గారు శక్తి స్థల్కి 25,000 రూపాయలు డొనేషన్ చేస్తున్నారు. ఒకసారి గట్టిగా క్లాప్స్ కొడదాం.
ఈ డబ్బులు నేను ఇవ్వట్లేదండి. మురుమండ నాగమణి గారు, కోనసీమ జిల్లా మండపేట దగ్గర మురుమండ, ఆ గ్రామం నుంచి నిన్న వచ్చారు. వాళ్ళు యాక్చువల్గా చాలా సంవత్సరాల నుంచి ధ్యానం చేస్తున్నారు. వయసు పెద్దదైపోయి వాళ్ళు బయటకు రావట్లేదు. కానీ పిఎంసి ద్వారా వాళ్ళు పిఎంసి చూస్తూ అన్ని విషయాలు తెలుసుకుంటున్నారు. అందుకని పిఎంసికి 25,000 రూపాయలు, నిన్న 75,000 రూపాయలు తీసుకొచ్చి పిఎంసికి 25,000, ధ్యాన జగత్తుకు 25,000, శక్తి స్థలకి 25,000. ఎవరికి ఇవ్వాల? నేను స్టాల్స్కి తీసుకెళ్ళాను. పిఎంసి స్టాల్కి తీసుకెళ్ళి ఆ మేడంని 25,000 కట్టించేశాను. ధ్యాన జగత్ స్టాల్కి తీసుకెళ్ళి 25,000 కట్టించేశాను. అయితే శక్తి స్థలకి నువ్వు పంపించమ్మా అని నాకు ఇచ్చారు. ఈరోజు కడతాల నుంచి మన టీం వస్తున్నారు కదా, ఇవ్వాలని నాకు వెంటనే నిన్న సాయంకాలం ఐడియా వచ్చింది. ఆ డబ్బులు నా దగ్గరే ఉన్నాయి కాబట్టి తీసుకొచ్చేసాను.
ముందుగా బ్రహ్మర్షి పత్రిజీ గారికి, స్వర్ణమాల మేడం గారికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. మరి 2010 నుంచి నేను జ్ఞానంలో ఉన్నాను. మరి గురువు గారు చెప్పినట్టు రెండు ఆశయాలు నేను రెండు బాణాలు లాంటివి. ఒకటి శ్వాస మీద ధ్యాస, రెండు శాకాహారం. ఇది ఎప్పుడూ కూడా నేను నా జీవితంలో నా చివరి శ్వాస వరకు ఈ రెండు ఆశయాలతోటే బతుకుతాను నేను. ఇది అందరికీ ప్రచారం చేస్తాను, నా జీవిత ఆశయం అది. మరి ఇటువంటి మరి మన అద్భుతమైన ప్రపంచంలో కల్లా అద్భుతమైన మన గురువు దొరికాడు. ఇదంతా మనంతా అదృష్టం చేసుకున్నాం, ఎంతో అదృష్టం చేసుకున్నాం. మనందరం కూడా ఎన్నున్నా సరే మనంతా కూడా ఒకే కుటుంబం, అదే జ్ఞాన కుటుంబం. అందరూ కూడా మనందరం కలిసి ఉండి మరి ఇటువంటి ఎన్నో అద్భుతమైన కార్యక్రమాలు మనందరం కలిసి చేస్తామని, మరి ఉభయ గోదావరి జిల్లాలో ఏంటి మరి అందరం కూడా పేరు కంటే ఉభయ గోదావరి జిల్లాలో తెలంగాణ అంతేలే అందరం కూడా మనందరం కూడా ఆత్మబంధువులండి. మా ఎప్పుడో చెప్పేశారు బ్రహ్మర్షి పత్రిజీ గారు, మనందరం కూడా ఆత్మబంధువులు, అది అంతిమ లక్ష్యం. అందుకని ఇటువంటి అద్భుతమైన కార్యక్రమాలు ఎన్నో చేసుకుంటూ మనందరం కూడా మరి ఎంతో ముందుకెళ్తామని, మరి ఇది చాలా ఆనందమైన విషయం. మరి ఈ అన్నదానానికి ప్రతి సంవత్సరం నేను ఎంతో కొంత డొనేట్ చేస్తాను. ఈ సంవత్సరం కూడా అన్నదానానికి 26,000 నేను అన్నదానానికి డొనేట్ చేస్తాను. Thank you.
మరి సత్యనారాయణ గారు భీమవరం, ఆయన అన్నదానానికి అద్భుత కార్యక్రమం చేస్తారు. అలాగే ఇప్పుడు భీమవరం ఒక పెద్ద పిరమిడ్, మెగా పిరమిడ్ కట్టడానికి 50 లక్షల పైనే 60 లక్షల దాకా ఉండే వాల్యూ సైటు ఆయన మనకు ఉచితంగా దానికి కూడా ఇచ్చాడు. ఈయన గ్రేట్ మాస్టర్. ఒకసారి ఈయనకి అందరూ కూడా క్లాప్స్ కొట్టుకుందాం.
మరి చాలా సంతోషంగా ఉంది. మరి కత్తాల్లో మరి ఇదే పత్రిజీ గారు మరి జన్మదినం రోజున నాకు ఈ పిరమిడ్, భీమవరం పిరమిడ్కి ఇవ్వాలని థాట్ ఇక్కడ వంటశాలలో వచ్చింది. మరి అప్పుడే అనుకున్నాను, కనీసం నా దాంట్లో నేను ఇచ్చేది కాదు అదంతా, ఏదైనా సరే మనకి ఏది ఇచ్చినా సరే ఆ ప్రకృతి పత్రిజీ గారు మనకి ఇచ్చింది, నేను కాదు ఇచ్చేది, అంతా పత్రిజీ గారు ఇచ్చిందే మన పత్రిజీ గారికి ఇస్తున్నాం. మరి ఈ సందర్భంగా నాకు ఇంకొక మరి చాలా ఆనందమైన విషయం, ఈ ఉగాది మరి ఇంకో అనౌన్స్మెంట్ చేస్తున్నాను. 50 లక్షలు కాదు, కోటి రూపాయలు స్థలం ఇస్తానండి. Thank you.
చూసారా, ఈయన ఒక్కటే అన్నదానానికి ఎవరైతే చేస్తారో ఈయన అంచెలంచెలుగా ఎదిగిపోయాడు. ఈయన అన్నదానానికి ఒక్కటే అందరూ గుర్తుపెట్టుకొని, అన్నదానానికి ఎవరైతే మనం చేస్తామో అందులోని మన యోగులం, ధ్యానం చేసే వాళ్ళందరూ యోగులు. యోగులకి అన్నదానం ఎవరైతే చేస్తారో నేను ఒక్కటే గుర్తుంచుకోండి, అది గొప్పది. ఈ ప్రపంచంలోని దానికి మించిన పుణ్యం లేదు. అది ప్రకృతి మనల్ని పైకి పైకి తీసుకెళ్తుంది. నాకు కూడా అనుభవమే. మన అందరినీ కోరేది అన్నదానానికి అందరూ కూడా సహాయం చేయాలి. అన్నదానాన్ని సహాయం చేసి మనం మన ఆత్మ ఉన్నతికి చేయాలని కోరుకుంటున్నాను.
పరమశెట్టి ఆదినారాయణ గారు
వశిష్ఠ గౌతమికి 5,000.
వశిష్ఠ గౌతమి మహాశక్తి క్షేత్రానికి 5,000 ఇచ్చారండి. Thank you అండి.